హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఇవాళ అయితే నా మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఫస్ట్ అయితే బియ్యం అయితే కడిగి పక్కకైతే పెడుతున్నాను. ఎందుకంటే బియ్యం కడిగి నానబెడితే అన్నం మంచిగా అవుతుందట. నాకు కూడా ఈ మధ్యనే తెలిసింది. అలా అనేసి అవైతే కడిగి పక్కకైతే పెట్టేశాను. తర్వాత వాకిలైతే ఊకేస్తున్నాను. ఇంకా ప్రతిసారి పైపుల గురించి మీతో చెప్దాం అనుకుంటున్నానండి, కానీ మర్చిపోతున్నాను. ఈ పైపులు వచ్చేసి మా పక్కన వాళ్ళండి. వాళ్ళైతే ఇంకా లోపలికి అయితే వేసుకోలేదు, ఇలా బయటనే ఉంది. ఇంకా ఈ లైన్కి గవర్నమెంట్ రోడ్ అయితే రాలేదు. మేమే ఎవరింటి ముందు వాళ్ళు ఇలా సెట్ చేసుకున్నాము. చిన్న గేట్ సైడ్ అయితే వచ్చిందండి, కానీ ఇక్కడ అయితే రాలేదు. ఈ లైన్ కొంచెం చిన్నగా ఉంది, ఇంకా పట్టించుకునే వాళ్ళైతే ఎవరు లేరు. అలా అనేసి ఎవరింటి ముందు వాళ్ళు ఇలా సిమెంట్ అయితే వేసుకున్నాము. కానీ ఎంత వేసినా కానీ గవర్నమెంట్ రోడ్ అయితే చాలా గట్టిగా ఉంటుంది కదా. నేనైతే ఊకే వేస్తూనే ఉంటా, కానీ ఊకే పోతుంది, అసలు వేయలేక యాష్టకు. కుక్క చూసారా ఎలా ఆడుకుంటుంది. మొత్తం నేను ముగ్గేస్తున్న కొద్దీ నన్ను అయితే ఎక్కిరించినట్టే చేస్తుంది. ఇంకా బెదిరిస్తే అటైతే వెళ్ళిపోయింది. ఇంకా పిల్లలైతే ఇంకా లేవలేరండి, నేనే లేచాను. మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలా అయితే లేచాను. ఫస్టే ఫ్రెష్ అయ్యేసి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇలా చిన్నగా అయితే ముగ్గు అయితే వేసేసాను. తర్వాత పసుపు కుంకుమ అయితే వేస్తున్నానండి. పసుపు కుంకుమ కలర్స్ అయితే నేను సంక్రాంతి అప్పుడు తీసుకున్నాను, అయిపో వచ్చేసాయి. ఇంకా తర్వాత ఇడ్లీ చేద్దామనేసి నైటే ఇడ్లీ పిండి ఇడ్లీ పిండి అయితే నేను నైటే నానబెట్టేసాను. ఇక వాటర్ అయితే పెట్టేశాను. బియ్యం కూడా కడిగి గ్యాస్ మీద పెట్టేశాను. గిన్నెలు అయితే తోమాలి. ఇంకా ఇడ్లీ కోసం అయితే ఇందులో అయితే వేసేస్తున్నాను. చాలా రోజులైందండి టిఫిన్స్ చేయక ఇంట్లో. ఇంకా చేస్తావా అని చెప్పేసి ఎందుకో మా వారు కూడా అడిగారు. ఇంకా చేద్దామని చెప్పి నైట్ అయితే నానబెట్టేశాను. అమ్ములు స్కూల్ ఉంటేనే రెగ్యులర్గా టిఫిన్ అయితే చేస్తాను. ఇంకా మామూలు టైంలో అయితే ఏం చేయనండి. అమ్ములుకి స్నాక్స్కి పెట్టాలి, అలాగే మార్నింగు తినేసి వెళ్తుంది కదా అలా అనేసి ఆమె కోసం రెగ్యులర్గా టిఫిన్స్ అయితే చేసేదాన్ని. ఇప్పుడైతే చేయట్లేదు, చాలా రోజులైంది. మళ్ళీ ఇడ్లీ రవ్వ అయితే ఖరాబ్ అవుతుందని చెప్పి ఇక చేసేద్దామని ఇవాళ అయితే చేసేస్తున్నాను.
ఇక మొత్తం అయితే వేసేసి అందులో అయితే పెట్టేస్తున్నానండి ఇడ్లీ కుక్కర్లో. తర్వాత కూరగాయలు అయితే కట్ చేద్దామనేసి ఉల్లిగడ్డలు అయితే కట్ చేస్తున్నాను. ఇంట్లో టైంకి ఏం కూరగాయలు అయితే లేవండి. ఇంట్లో అయితే ఎగ్స్ ఒకటే ఉండే, ఇక ఉల్లిగడ్డలు గుడ్లు అయితే వండుదామనేసి ఉల్లిగడ్డలు అయితే కట్ చేస్తున్నాను. ఈ మధ్యలో మా వారికి నైట్ వచ్చేసరికి లేట్ అవుతుంది, అలా అనేసి కూరగాయలకైతే చాలా ఇబ్బంది అవుతుంది. ఆయన వచ్చే టైంకి అయితే మార్కెట్లు అన్నీ క్లోజ్ అయిపోతాయి అలా అనేసి ఇక మార్నింగ్ అయితే ఆయన లేచేలోపే నేను వంట అయితే చేసుకుంటాను కదా, అలా అయితే చాలా ఇబ్బంది అవుతుంది. ఆ టైంకి అయితే గుడ్లు అయితే ఉండే, అవి అయితే వండుదామనేసి ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి గుడ్లు ఫ్రై చేద్దామనేసి అనుకుంటున్నాను. ఈలోపు ఇడ్లీ అయితే అయిపోయిందండి. ఇంకొక గ్యాస్ మీద ఇడ్లీ, ఇంకో గ్యాస్ మీద అయితే అన్నం అయితే పెట్టేశాను కదా, రెండు అయితే అయిపోయినాయి. గిన్నెలు కూడా తోమేశాను, గిన్నెలు తోమేశాను. అలాగే కూరగాయలు గుట్ల కట్ చేసేసాను. ఇక కూర వండుదామని చెప్పి గిన్నె అయితే పెట్టేస్తున్నాను. ఇక ఇలా ఫ్రై చేస్తే మంచిగా ఉంటుంది కదా. ఎలాగో ఇడ్లీ చేశాను, ఇక టమాటా వేస్తే ఇట్లా ఖరాబ్ అవుతుందేమో కూర అని చెప్పేసి ఇవైతే చేసేస్తున్నాను. ఈవినింగ్ ఏమైనా చేయొచ్చులే అని చెప్పి మార్నింగ్ అయితే ఇలా అయితే చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ పోసి పచ్చిమిరపకాయలు వేసాను, దాంట్లోనే కొంచెం సాల్ట్ వేసాను. పచ్చిమిరపకాయలు కొంచెం కారం లేకుండా మంచిగా అవుతాయి సాల్ట్ వేస్తే. తర్వాత ఉల్లిగడ్డలు అయితే వేసేసాను. ఉల్లిగడ్డలు కొంచెం ఫ్రై అయ్యాక పసుపు అలాగే అల్లం ఎల్లిగడ్డ వేస్తాను. సేమ్ అన్ని కూరలు లెక్కనే అండి, ఇవైతే ఏం సపరేట్ చేసేది ఏమి ఉండదు కదా. కూరగాయలు అయితే అన్నీ సేమే చేస్తాం మనము, ఏమైనా డిఫరెంట్ కర్రీస్ అయితే కొద్దిగా వేరే లెక్క అయితే చేసేస్తాము. అవైతే మంచిగా ఫ్రై అయ్యాక ఎగ్స్ అయితే అందులో కొట్టి పోసేస్తున్నాను. కొందరు ఎగ్స్ కొద్దిగా వేరే లెక్క కొడతారు కదా, నాకైతే అలా కొట్టడానికి అయితే రాదు, ఇలా అయితే కొట్టేస్తాను. ఇక మొత్తం అయితే అది కొంచెం ఫ్రై అయ్యాక కలిపేస్తున్నాను. ఇక ఈలోపు ఇడ్లీ అయితే చల్లగా అయిపోయింది కదా, అదైతే తీసి పక్కకు పెడదామనేసి ఇడ్లీ అయితే తీసేస్తున్నాను. తీసి ఒక గిన్నెలో అయితే వేసేసి అవైతే తోమేయాలి కదా.
మొత్తం అయితే తీసి పక్కకైతే పెట్టేశాను. ఈలోపు కూర కూడా అయిపోయింది, అది కూడా తీ దించేసి పక్కకైతే పెట్టేస్తున్నాను. ఇక ఈలోపు పిల్లలు ఇంకా మా వారైతే లేచారు. టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుందండి. మొత్తం అయితే అయిపోయిందని పక్కకైతే పెట్టేస్తున్నాను కూర. ఇంకా వాళ్ళు లేచి షాప్కి అయితే వెళ్ళారు. నేను వెళ్తాను కానీ చిన్నోడు లేచినాక మళ్ళీ మా వారితోటి వెళ్ళాలని ఏడుస్తాడు. అలా అనేసి ఇక డబల్ ఎందుకని ఆయన లేచాకనే వెళ్తారు. బెడ్షీట్స్ అయితే తీసేసి ఎక్కడి ఎక్కడైతే చదిరేసాను. బెడ్ కూడా మొత్తం బెడ్షీట్ ఊడిపోయిందని మొత్తం అయితే సెట్ చేస్తున్నాను. ఈలోపు మా వారు కూడా వచ్చేసారు. టీ కూడా పెట్టేశాను, పోసేసి మా వారికి అయితే ఇచ్చేస్తున్నాను. చట్నీ కూడా అయిపోయిందండి, పల్లీ చట్నీ అయితే చేసేసాను. ఇంకా పిల్లలకి స్నానాలకి ఇట్లా పోసేసి వాళ్ళని రెడీ చేసేసి వాళ్ళకైతే వేసి ఇచ్చేస్తున్నాను. వాళ్ళైతే కూర్చొని తింటారు. ఇంకా నా పని నేను చేసుకోవచ్చు కదా అని చెప్పి వాళ్ళకైతే వేసి ఇచ్చేస్తున్నాను. వాళ్ళైతే కింద కూర్చొని అయితే తింటున్నారు. మా వారు కూడా వేసి ఇచ్చేసాను, ఆయన కూడా తినేశారు. తర్వాత నేను కూడా స్నానం చేసేసి వచ్చి బట్టలు అయితే ఉతికి పైన అయితే ఆరేసాను. ఇంకా నేను కూడా టిఫిన్ చేసేసి అన్ని గిన్నెలు అయితే ఒక్కసారి తోముదామనేసి ఈవినింగ్ ఇట్లా ఏం లేకుండా అన్నీ ఒకసారి అయితే తోమేశాను. చిన్నోనికి ఏమో కావాలట, అది ఇవ్వమని చెప్పి గోల చేస్తున్నాడు. అదైతే లోపట అమ్మ దగ్గరికి వెళ్ళి అయితే తీసుకున్నాడు. తర్వాత వాటర్ కావాలని చెప్పి ఏడుస్తుంటే నేనైతే ఆ బాటిల్లోకి వెళ్ళి తాగు అని చెప్తే వానికట కుండలోకి వెళ్ళి కావాలని చెప్పి అడిగిండు. ఇంకా ముంచి అయితే ఇచ్చేసాను. మొత్తం అయితే తోమేశాను. ఇక ఇడ్లీ కుక్కర్ అయితే ఎండలో అయితే పెడుతున్నాను. స్టీల్ది కదండి, తడి మీద అట్లానే పెట్టేస్తే జంగు గిట్ల వస్తుందని చెప్పి ఇలా అయితే ఎండలో పెడతాను నేను. ఇంకా అన్నీ తోమేసి ఎక్కడెక్కడైతే చదిరేసి ఇల్లు అయితే ఊకేస్తున్నాను. పిల్లలు అయితే బయట ఆడుకుంటున్నారు. ఇంకా మొత్తం అయితే ఊకేసి చెత్త అయితే ఎత్తి బయట అయితే పారేసాను. చూడండి, కిచెన్కి ఇట్లా మొత్తం కంప్లీట్ చేసేసాను. డబల్ డబల్ ఎందుకని చెప్పి కూర గిట్లా అంతా ఊడ్చేసి అన్న ఒకసారి అయితే తోమేశాను. అన్నం అయితే కొంచెం ఎక్కువ ఉంది, ఇక అది ఎందుకు అని అదైతే తోమలేదు. అంతే అండి. వీడియో ఎలా ఉంది నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.